హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో రైతు బంధుకు సంబంధించి మరొక కీలకమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. యాక్చువల్గా కొంతమందికి రైతు బంధు పైసలు అయితే పడుతున్నాయి, కానీ మరొక బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. వాళ్ళకి ఏం జరుగుతుంది, దీనికి సంబంధించి క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎండ్ వరకు చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అలా చేస్తేనే ఈ వీడియో చాలా వరకు రీచ్ అవుతుంది. సో రైతు బంధుపై ఇప్పుడు వచ్చిన ఒక న్యూస్ అయితే చూపిస్తాను. సో ఆ న్యూస్ చూసుకున్నట్టయితే రైతు బంధు పెట్టుబడి సాయం కింద ఇక్కడ మనం చూసుకున్నట్టయితే రైతుకి ఎకరానికి ఐదు వేల రూపాయలు అయితే క్రెడిట్ అవ్వాలి. కాకపోతే ఇప్పుడు చూసుకున్నట్లయితే ఎకరానికి మనకి రెండు రూపాయలు మాత్రమే క్రెడిట్ అవుతున్నాయి. అంటే కొంతమందికి ముప్పై రెండు గుంటలు ఉన్న ఒక పర్సన్కి రెండు రూపాయలు మాత్రమే క్రెడిట్ అవ్వడం జరిగింది. కాకపోతే ఇప్పటివరకు చూసుకున్నట్టయితే తెలంగాణలో ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల బడ్జెట్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. ఇంకా ఏడు వేల కోట్ల రూపాయల బడ్జెట్ అయితే రిలీజ్ చేయాలి. కాకపోతే ఇప్పుడున్న సమాచారం మేరకు ప్రభుత్వం దగ్గర డబ్బులు నిధులు లేకపోవడంతో ఈ సమస్య తలెత్తిందని చెప్పేసి చాలామంది చెప్తున్నారు. ఆరు వందల ఇరవై ఐదు కోట్లైనా ఒకటి నుంచి రెండు ఎకరాల లోపు ఉన్న పర్సన్స్ మాత్రమే క్రెడిట్ అయ్యాయి. అందులో కూడా సగం మందికి అవ్వలేదు అని చెప్పేసి చెప్తున్నారు. ఇంకా విషయం ఏంటంటే ఈసారి మాత్రం సాగు చేసే రైతులకు మాత్రమే రైతు బంధు ఇవ్వబోతున్నారు. అంటే సేద్యం ఉన్న భూమికి మాత్రమే రైతు బంధు ఇస్తారని చెప్పి చెప్తున్నారు. అది కూడా దానికి పరిమితి అయితే ఏం పెట్టకపోవచ్చు. అంటే సేద్యం ఉన్న భూమి అంటే ఒక పర్సన్కి ఇరవై ఐదు ఎకరాలు ఉందనుకోండి, అందులో ఇంతకుముందుకు మనకి చెప్పుకున్నట్టయితే ఒకటి నుంచి పది ఎకరాలు ఉన్నారు కదా, కానీ ఇప్పుడు ఇరవై ఒకటి నుంచి పది ఎకరాలు కాదండి, ఎంత భూమి సేద్యం చేస్తే అంత భూమికి ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం అయితే యోచిస్తుంది. ఇంకొక బ్యాడ్ న్యూస్ ఏంటంటే చాలామందికి రైతు బంధు పైసలు అయితే క్రెడిట్ అవుతున్నాయి, కానీ ఒకటి నుంచి రెండు ఎకరాల లోపు క్రెడిట్ అయిన ప్రతి ఒక్కరికి చూసుకుంటే కొంతమందికి రెండు రూపాయలు, మొన్న ఒక పర్సన్కి ఐదు ఎకరాలు ఉన్న పర్సన్కి ఒక్క రూపాయి మాత్రమే క్రెడిట్ అవ్వడం జరిగింది. ఎందుకు ఇలా అవుతుందని చాలామంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది ఒక బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి మనకి వెంటనే స్పందించి పూర్తి స్థాయిలో నగదు బదిలీ జమ అయ్యేలా చూస్తున్నారు. ఖచ్చితంగా చూద్దాం. ఏదేమైనా ఇది ఈ రెండు మూడు రోజులు అయితే ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది, ఎంతమందికి రైతు బంధు ఇవ్వాలి అని చెప్పేసి. సో ఖచ్చితంగా ఎప్పటికప్పుడు మన ఛానల్లో ఖచ్చితంగా ఎటువంటి సమాచారం కావాలన్నా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఆరు గ్యారంటీలకు సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషను ఎప్పటికప్పుడు చేరవేస్తూ ఉన్నాను. సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Have a nice day.